రాబోయే ఎన్నికల కోసం ఆంధ్రప్రదేశ్లో ప్రచారం ముమ్మరంగా సాగుతున్న తరుణంలో అధికార YSRCP పార్టీ మరియు ప్రతిపక్ష టీడీపీ పార్టీ ఓటర్లను ఆకట్టుకునేందుకు అన్ని విధాలా దూసుకుపోతున్నాయి. ఇటీవల బాపట్లలో జరిగిన సిద్దం సమావేశం ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకు ముందు YSRCP ప్రభుత్వం నిర్వహించిన రాజకీయ రసవత్తర సభలకు ముగింపు పలికింది. మార్చ్ పదిన సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారిక ఖాతాలు ముఖ్యమంత్రి కార్యాలయం యొక్క ఎక్స్ హ్యాండిల్తో సహా సమావేశానికి సంబంధించిన ఏడు ఫోటోలను పోస్ట్ చేసింది. అయితే సోషల్ మీడియా వినియోగదారులు ఫోటోలలోని గుంపు యొక్క పరిమాణం చాలా మంచిదని భావించారు. కానీ ఆ ఫోటోలను దగ్గరగా పరిశీలించాక ఒక దానిలో వ్యత్యాసాలను గుర్తించాం. జగన్ సభకు హాజరయ్యే ప్రేక్షకుల సైజును కృత్రిమంగా పెంచేందుకు ఫోటోలోని ఒక విభాగంలోని వ్యక్తుల సమూహాలను క్లోన్ చేసి ఇతర భాగాల్లో ఉంచినట్లు ఈ ఫోటోలను పరిశీలిస్తే తేలింది. జనాల పరిమాణాన్ని పెంచడానికి ఫోటోలోని ఒక భాగంలో ఉన్న మందిని మరొక భాగానికి డిజిటల్గా జోడించారని ఇది చూస్తే మనకు తేలికగా అర్థమవుతుంది.
షాక్ అయ్యావా?
మార్చ్ ఎనిమిదిన ప్రచురించిన ద హిందూ కథనం ప్రకారం బాపట్లలో జరిగే సిద్ధం సమావేశానికి పదిహేను లక్షల మందిని సమీకరించాలని YSRCP లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆ పార్టీ నేతలు తెలిపారు. తీరా చూస్తే YSRCP పార్టీ చేసింది ఇదా అంటూ సోషల్ మీడియాలో పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు.